అందరికీ నమస్కారం. Epic Storylines స్వాగతం. ఈరోజు జ్వాలా నరసింహస్వామి వేదాద్రి క్షేత్రం గురించిన విశేషాలను గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా ఒక క్షేత్రానికి అక్కడి స్వామి పేరు కానీ, స్వామివారు ఆవిర్భవించడానికి కారణమైన మహర్షుల పేరు కానీ, స్వామివారిని మెప్పించిన మహాభక్తుల పేరు కానీ ఉంటుంది. కానీ వేదాల పేరుతో ఏర్పడిన క్షేత్రం మరెక్కడా కనిపించదు. వేదాలే రాశిగా కొండగా ఏర్పడిన క్షేత్రంగా వేదాద్రి కనిపిస్తుంది. ఇక్కడి ప్రధానమైన దైవం లక్ష్మీ నరసింహస్వామి. ఆంధ్రప్రదేశ్లోని jaggayyapeta కి సమీపంలో కృష్ణా నదీ తీరంలో ఈ క్షేత్రం అలరారుతోంది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించడం అనే ఘట్టంతో ముడిపడి ఉండడం ఈ క్షేత్రానికి కలిగిన మరొక ప్రత్యేకత. పూర్వం సోమకుడు అనే అసురుడి ఆగడాలకు హద్దు లేకుండా పోతుంది. దేవతలు కూడా ఆ రాక్షసుడి ఆగడాలను అడ్డుకట్ట వేయలేకపోయారు. సాధు సజ్జనులను అతను నానా ఇబ్బందులు పెడుతుండేవాడు. దేవతల శక్తి అంతా కూడా వేదాలలోనే ఉందని భావించిన సోమకాసురుడు ఆ వేదాలను బ్రహ్మదేవుడి నుంచి దొంగిలించాడు. తనతో పాటు వేదాలు ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియకూడదనే ఉద్దేశంతో సముద్ర గర్భంలో దాక్కుంటాడు. వేదరాశి లేకపోవడంతో లోకంలో అజ్ఞానమనే అంధకారం అలుముకుంటుంది. దాంతో దేవతలంతా శ్రీమన్నారాయణుడిని ఆశ్రయిస్తారు. ఈ విప ఈ విపత్తు నుంచి సమస్త లోకాలను బయటపడేయవలసిన బాధ్యత స్వామిదేనని అంటారు. దాంతో బ్రహ్మదేవుడి నుంచి వేదాలు మాయం కావడానికి సోమకాసురుడు కారణమనే విషయాన్ని నారాయణుడు గ్రహిస్తాడు. అతను సముద్ర భాగంలో దాక్కున్నాడనే విషయం తెలిసిపోతుంది. వేదాలను రక్షించాలనే తాను మత్స్యావతారాన్ని ధరించవలసి ఉంటుందంటూ స్వామివారు మత్స్యరూపాన్ని ధరిస్తాడు. సోమకాసురుడి కోసం సముద్ర గర్భంలో ప్రవేశిస్తాడు. సోమకాసురుడు తన వైపు దూసుకువస్తున్న చేప నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. స్వామివారు మత్స్యరూపాన్ని పెంచుతూ ముందుకు వెళుతుంటాడు. చివరకు ఆ మత్స్యరూపం సముద్రం మొత్తాన్ని ఆక్రమిస్తుంది. దాంతో సోమకాసురుడు తప్పించుకునే మార్గం లేకుండా పోతుంది. స్వామి ఆ అసురుడిని అంతం చేసి వేదాలను తన శిరస్సును పెట్టుకొని ఒడ్డుకు తీసుకొని వస్తాడు. తాము స్వామి సన్నిధిలోనే ఉంటామని వేదాలు కోరడంతో తాను నరసింహస్వామిగా ఆవిర్భవించినప్పుడు వాటి కోరిక తీరుతుందని మాట ఇచ్చాడట. ఆ తర్వాత కాలంలో వేదరాశి కొండగా మారగా ఈ కొండ పరిధిలో నరసింహస్వామి వారు ఐదు ప్రదేశాలలో ఆవిర్భవించాడు. ఇక్కడ కృష్ణానదిలోను స్వామివారు శాలిగ్రామశిలగా యోగానంద లక్ష్మీ నరసింహస్వామిగా ఆవిర్భవించారని స్థలపురాణం చెబుతుంది. కొండ నుంచి వేదాలు వెలువడుతుండడం గమనించిన మహర్షులు ఇక్కడ స్వామివారు ఆవిర్భవించినట్టుగా తెలుసుకున్నారు. కొండ పైభాగంలో స్వామి జ్వాలా నరసింహస్వామిగా పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా పరమశివుడు కనిపిస్తాడు. ఈ క్షేత్ర దర్శనం వలన అనారోగ్యాలు, ఆపదలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.